నమస్తే. జగన్ ఢిల్లీ ధర్నా తర్వాత ఆయన అడుగులు ఎటువైపు పడుతున్నాయి? ప్రస్తుతం ఎన్డీఏలో భాగస్వామి కానప్పటికి కూడా గత ఐదేళ్లుగా కూడా అప్రకటిత అనుబంధాన్ని ఆయన ఎన్డీఏతో కొనసాగిస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఎన్డీఏ భాగస్వామి కానప్పటికి కూడా ప్రధానమంత్రి మోడీ కావచ్చు, అదేవిధంగా అమిత్ షా కావచ్చు, కేంద్ర మంత్రులు కావచ్చు, వీళ్ళంతా కూడా జగన్కు ఏ సందర్భంలో అపాయింట్మెంట్ అడిగినా ఆయనకు అపాయింట్మెంట్ ఇచ్చినటువంటి సందర్భాన్ని చూసాం. ప్రతి బిల్లులోనూ గత ఐదేళ్లలో జగన్ ఎన్డీఏకు సపోర్ట్ చేశారు. రీసెంట్గా రెండో మూడోసారి మోడీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా స్పీకర్ ఎన్నిక విషయంలో వైసీపీ సపోర్టు మోడీ కోరారు. అయితే మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఏపీలో జరుగుతున్నటువంటి పరిణామాల వల్ల, అంటే తమ పార్టీ కార్యకర్తలను హత్యలు, హత్యాయత్నాలు, అదేవిధంగా ప్రభుత్వ ప్రైవేటు ఆస్తుల ధ్వంసంపై సీరియస్ అయినటువంటి జగన్ ఢిల్లీలో ధర్నా నిర్వహించారు. ఆ ధర్నా సూపర్ సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఆ ఢిల్లీ ధర్నా తర్వాత జగన్ అడుగులు ఎటువైపు పడుతున్నాయన్న చర్చ పొలిటికల్ సర్కిల్లో జోరుగా నడుస్తుంది. ప్రస్తుతం ఎన్డీఏ కూటమికి రాజ్యసభలో పూర్తిగా మెజారిటీ లేదు, బోటాబోటీ బోటాబోటీ మెజారిటీ మాత్రమే ఉంది. ఖచ్చితంగా రాజ్యసభలో బిల్లులు పాస్ కావాలంటే వైసీపీ మద్దతు తప్పనిసరి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే జేడీయూ అంటే జేడీయూ కూడా అప్ర అప్రకటిత బంధాన్ని ఎన్డీఏతో కొనసాగించింది. అయితే ఈసారి ఒడిశాలో జరిగినటువంటి నెక్స్ట్ అంటే ఇండైరెక్ట్ ఫైట్లో బీజేపీ వర్సెస్ జేడీయూలో జేడీయూ సీఎం నవీన్ పట్నాయక్ పార్టీ ఓడిపోయింది. సో దాంతో ఆయన ఖచ్చితంగా తాను ఇకపై ఏ బిల్లుకు ఎన్డీఏకు మద్దతు ఇచ్చేది లేదని కూడా ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో వైసీపీ రాజ్యసభ సభ్యుల బలం చాలా కీలకం ఎన్డీఏ కూటమికి కానుంది. ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఢిల్లీ ధర్నాకు అంటే జాతీయ పార్టీలను కూడా ఎవరు వస్తారని కూడా వాళ్ళు వైసీపీ నేతలు పెద్దగా ప్రచారం చేసుకోలేదు. టీడీపీ ఏపీలోని కూటమి నేతలు కూడా జగన్ ధర్నా సక్సెస్ కాదు, ఫ్లాప్ అవుతుంది, జగన్ ధర్నాకు ఎవరు మద్దతు తెలపరు అను అని కూడా అనే భావనలో ఉన్నారు. కానీ అనూహ్యంగా ఇండియా కూటమి అండ్ ఎన్డీఏ కూటమికి ఎగ్నెస్ట్గా ఉన్నటువంటి ఇండియా కూటమి నేతలు, అందులో ఉన్నటువంటి కీలక పార్టీలు కాంగ్రెస్ పార్టీ మినహాయిస్తే కీలక పార్టీల నేతలు జగన్ ధర్నాకు మద్దతు తెలపడమే కాకుండా కొంతమంది పార్టీ అధ్యక్షులు స్వయంగా రావడం, అదేవిధంగా మరికొంతమంది పార్టీల ప్రతినిధులను పంపడం కూడా జరిగాయి. సో ఎక్కడా కూడా వైసీపీ నేతలు జాతీయ పార్టీ నేతలు వస్తున్నారని కూడా ఎక్కడా ప్రచారం చేసుకోలేదు. కానీ అనూహ్యంగా జాతీయ పార్టీ నేతలు రావడం ఇప్పుడు పెద్ద చర్చానీయాంశంగా మారింది. ముఖ్యంగా సెకండ్ అతిపెద్ద లార్జెస్ట్ పార్టీ ఇండియా కూటమిలో ఉన్నటువంటి సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ ఏకంగా ధర్నా వేదికకు వచ్చి జగన్కు మద్దతు పలికి ఆయనకు మద్దతుగా మాట్లాడడం కూడా ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఒక చర్చకు దారితీస్తుంది. దాంతోపాటు శివసేన ఎంపీలు సంజయ్ రౌత్, అదేవిధంగా ప్రియాంక చతుర్వేది లాంటి ఎంపీలు కూడా శివసేన ఉద్ధవ్ థాక్రే పార్టీ నుంచి కూడా రావడం జరిగింది. అదేవిధంగా డిఎంకే కావచ్చు, ఆప్ నేతలు కావచ్చు, అన్నా డిఎంకే కావచ్చు, ముఖ్యంగా తృణమూల్ కాంగ్రెస్ నుంచి కూడా ప్రతినిధులను మమతా బెనర్జీ పంపడం ఖచ్చితంగా ఒక సంకేతాన్ని ఇచ్చినట్లు చెప్పుకోవచ్చు. ఇక V K C V C P party V K C party తమిళనాడుకు చెందినటువంటి ఒక ఎంపీ అయితే ఏకంగా జగన్ ఇండియా కూటమిలోకి స్వయంగా వేదికపైనే ఆహ్వానించారు. జగన్ అక్కడ కేవలం చిరునవ్వు నవ్వి ఊరుకున్నప్పటికి కూడా జగన్ అడుగులు మాత్రం ఇండియా కూటమి వైపే పడుతున్నట్లు కనిపిస్తుంది. ఎందుకంటే పరిణా అంటే ప్రస్తుతం జరుగుతున్న పొలిటికల్ ఈక్వేషన్స్ కనుక చూసుకుంటే ఎన్డీఏలో చంద్రబాబు కీలక భాగస్వామిగా ఉన్నారు. దాదాపు నాలుగు వందల సీట్లు వస్తాయనుకున్నటువంటి నరేంద్ర మోడీ పార్టీ ఏవైతే బీజేపీ ఉందో కేవలం రెండు వందల నలభై మూడు వద్దే మ్యాజిక్ ఫిగర్ అంటే మ్యాజిక్ ఫిగర్ కంటే దాదాపు ముప్పై సీట్ల కంటే ముందే ఆగిపోవడంతో ఎన్డీఏలో కీలక భాగస్వామిగా చంద్రబాబు మారారని చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిలో చంద్రబాబును వదులుకోవడానికి ఎన్డీఏ మాన సిద్ధం సిద్ధం కాకపోవచ్చు. ఎందుకంటే అందులో భాగంగానే ప్రధానమంత్రి మోడీ కావచ్చు, అమిత్ షా కావచ్చు, కేంద్ర మంత్రులు కావచ్చు జగన్కు అపాయింట్మెంట్ ఇవ్వలేదన్న చర్చ నడుస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. సో సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో చంద్రబాబుకు వదులుకోలేరు కాబట్టి ఎన్డీఏకు ఇక మద్దతు ఇవ్వాల్సిన అవసరం లేదన్న భావనలో కూడా జగన్ వచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిందే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, తనను జైలుకు పంపడం, పదహారు నెలలు జైల్లో ఉంచడం, అకారణంగా జైల్లో పెట్టడం, ఇవన్నీ అంశాలను బేస్ చేసుకుని అప్పుడు ఉన్నటువంటి యూపీఏకు వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేశారు. అయితే ఒక దశలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల ప్రచారంలో కానీ రెండు వేల పద్దెనిమిది ఎన్నికల ప్రచారంలో కానీ జగన్ చాలా స్పష్టంగా చెప్పుకొచ్చారు, ఏపీకి ప్రత్యేక హోదా ఇచ్చే విషయంలో కాంగ్రెస్ పార్టీ ఇస్తానన్నా కూడా మేము కాంగ్రెస్ పార్టీతో కలవడానికి సిద్ధంగా ఉన్నామని కూడా జగన్ ప్రచార సభల్లో చెప్పుకొచ్చారు. అంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం తమ బద్ధశత్రువు అయినటువంటి కాంగ్రెస్ పార్టీతో కూడా కలిసేటువంటి అవకాశాలు ఉన్నాయి, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎంత ఎంతవరకైనా కొట్లాడతామనే ఆ సందేశాన్ని ఏపీ ప్రజలకు ఇచ్చారు. సో తన రాజకీయ ప్రత్యర్థి అయినా కూడా తనను తనను ఎంతో ఇబ్బంది పెట్టినప్పుడు కూడా కాంగ్రెస్పై కాంగ్రెస్పై కూడా వెళ్లేందుకు ఆయన అప్పట్లో సిద్ధమయ్యారు. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ మినహాయిస్తే దాదాపు ఎనిమిది పార్టీలు, అందులో కీలక పార్టీలు కనుక చూసుకుంటే ఎస్పీ, తృణమూల్ కాంగ్రెస్, డిఎంకే, అదేవిధంగా ఆప్, దాంతోపాటు శివసేన, అన్నాడీఎంకే, ఈ పార్టీలను కూడా ఇప్పుడు జగన్కు మద్దతు తెలిపాయి. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఖచ్చితంగా జగన్ అడుగులు మాత్రం ఇండియా కూటమి వైపు పడుతున్నట్లు తెలుస్తుంది. జగన్ సన్నిహిత వర్గాలు కావచ్చు, వైసీపీ నుంచి విశ్వసనీయ వర్గాల నుంచి కూడా అందుతున్నటువంటి సమాచారం, జగన్ ఇప్పటికిప్పుడు డెసిషన్ తీసుకోకపోయినా ఖచ్చితంగా ఫ్యూచర్లో మాత్రం ఇండియా కూటమితో ఆయన వెళ్ళేటువంటి అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పుకో చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏపీలో జరుగుతున్నటువంటి పరిణామాలపై దేశవ్యాప్తంగా జాతీయ స్థాయిలో అన్ని పార్టీలకు అంటే ఈ విషయాన్ని తెలియజేయాలి, జాతీయ స్థాయిలో ఒక చర్చ జరగాలంటే ఖచ్చితంగా ఆయనకు జాతీయ పార్టీల మద్దతు అవసరం. ఖచ్చితంగా జాతీయ పార్టీల మద్దతు అవసరం కాబట్టి ఇప్పుడు బీజేపీ ఆయనకు ఎలాగూ అంటే సపోర్ట్ చేయదు కాబట్టి, ఎందుకంటే చంద్రబాబు కీ రోల్ ప్లే చేస్తున్నారు ఎన్డీఏలో కాబట్టి బీజేపీ సపోర్ట్ చేయదు కాబట్టి ఎన్డీఏ కూటమి ఇండియా కూటమి వైపు కూడా జగన్ అడుగులు వేస్తున్నారన్న కొత్త చర్చ మాత్రం ఇప్పుడు తెరపైకి వచ్చింది. జగన్ అంటే ఇటు త్రిముఖ వ్యూహంతో ముందుకు వెళ్తున్నారని కూడా వైసీపీ వర్గాల్లో చర్చ నడుస్తుంది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో టీడీపీ అధినేత ఎలాంటి స్టెప్ తీసుకుంటారు, ఎన్డీఏ నేతలు ఏ విధంగా జగన్ను అంటే బుజ్జగిస్తారో కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి.